విజయనగరం జిల్లా వీరబొబ్బిలి ప్రాంతం ఎలవేలిపోయినటువంటి శ్రీ దాడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ప్రతి ఏటా నిర్వహించే ఈ గ్రామ ఎలవేల్పు పండుగను వేలాది మంది ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ వీడియోలో చూస్తున్న ఆయన బొబ్బిలి యువరాజు, అక్కడ ఎమ్మెల్యే బేబీ నైనా. ఆయన కూడా ఒక సామాన్య భక్తుడిగా మారి అక్కడకు వస్తున్న ప్రజలకు సేవలు అందించారు. అన్నదానాల ద్వారా, చలివేంద్రాల ద్వారా అందరికీ ఫుడ్డు, వాటర్ వంటివి పంపిణీ చేశారు. అంతేకాకుండా ఈ సినిమాత్సవం సినిమానోత్సవం సందర్భంగా ఈ ప్రాంతమంతా ఎంతో భక్తి భావంతో నిండిపోయింది. జై దాడితల్లి అనే నినాదాలతో మారుమోగింది. ఎందుకంటే ఈ ఎలవేల్పు ఈ ప్రాంతానికి ఎటువంటి కష్టం రాకుండా కాస్తుందని ఇక్కడ వాసులు ఎంతగానో నమ్ముతారు. అందుకే వివిధ ప్రాంతాలు, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా అమ్మవారి పండగకు తమ గ్రామానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. అటువంటి దాడితల్లమ్మ ఉత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తూ అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. మీకోసం ఆ దృశ్యాలు చూపిస్తుంది మీ పిఎస్కే, చూడండి.